నమస్తే, welcome to our channel. అధికారంలో ఉండగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏకంగా తొమ్మిది వందల ఎనభై ఆరు మందితో భద్రత పొందగా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండగా ముఖ్యమంత్రికి ఏ విధంగా భద్రత ఉంటుందో ఆ విధంగానే నాకు కావాలంటూ హైకోర్టును ఆశ్రయించడం, తర్వాత కేంద్ర ఇంటెలిజెన్స్ జగన్మోహన్ రెడ్డికి ప్రాణహాని లేదన్నా సరే వైసీపీ నేతలందరూ కానివ్వండి, బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు గవర్నర్ని కలిసి భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వహిస్తుంది అనడాన్ని ఏ విధంగా చూడాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్తే.
అధికారంలో ఉండగా తొమ్మిది వందల ఎనభై ఆరు మందితో భద్రత పొందారు సార్. ఎక్కడికన్నా పర్యటనలు ఉన్నాయంటే ఏ విధంగా ప్రవర్తించేవారో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కాకపోయినా సరే నాకు ముఖ్యమంత్రి స్థాయిలో ఏ విధంగా అయితే భద్రత ఉంటుందో ఆ విధంగానే ఉండాలి. కేంద్ర ఇంటెలిజెన్స్ అసలు జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి ప్రాణహాని లేదు, ఇప్పటికే ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉంది, కానీ ఆయన ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో తెలియదు అని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ నివేదిక ఇవ్వడం జరిగింది. అయినా సరే ఇప్పుడు వైసీపీ నేతలందరూ బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు వీళ్ళందరూ గవర్నర్ని కలిసి భద్రత విషయంలో ఈ రాద్ధాంతాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మీరు మహేష్ బాబు దూకుడు సినిమా చూసారా? ఆ సినిమాలో బ్రహ్మానందం వాళ్ళ ఇంట్లో సినిమా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. ఆ సినిమాలో బ్రహ్మానందం కూడా ఒక క్యారెక్టర్ చేస్తాడు. ఆ క్యారెక్టర్ చేసే సందర్భంగా ప్రొడక్షన్ వాళ్ళతోటి అతను గొడవ పెట్టుకుంటాడు. రేపటి నుంచి ఇక్కడ షూటింగ్ లేదు, నా ఇంట్లో షూటింగ్ చేయడానికి వీల్లేదని చెప్పని అడ్డం తిరుగుతాడు. వీళ్ళు బతిమలాడి బామాలి అతనికి ఆ రోజుకి అదనంగా అద్దె అదనపంగా ఆఫర్ చేసి చివరికి ఎలాగోలా ఒప్పించుకుంటారు. ఒప్పించుకుంటే కొన్ని కండిషన్స్ పెడతాడు. మీ హీరో పక్కన నాకు కూడా కుర్చీ వేయాలి, మీ హీరోతో సమానంగా నాకు కూడా ఆయనకి ఏ భోజనం పెడితే నాకు కూడా అదే భోజనం పెట్టాలి, నాకు డైలాగులు వచ్చినా రాకపోయినా మీరు ఎడిటింగ్లో కవర్ చేసుకోవాలి, డబ్బింగ్లో కవర్ చేసుకోవాలి, ఇట్లా కండిషన్స్ పెడతా ఉంటాడు. యాక్చువల్గా హీరో రేంజ్ ఏంటి, ఇతని క్యారెక్టర్ రేంజ్ అనేది అతని పరిగణలోకి తీసుకోడు. నాతోటి అవసరం ఉంది కాబట్టి నా కండిషన్స్ ఒప్పుకోవాల్సిందే, నా దగ్గర ఇరుక్కుపోయి ఉన్నారు కాబట్టి నా కండిషన్స్ పరిగణలోకి తీసుకొని తీరాల్సిందే అని చెప్పని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు కూడా కాంట్రవర్సీ సిచ్యుయేషన్ కాబట్టి భరిస్తారు. చాటుకొచ్చి తిట్టుకుంటున్నా కూడా ఆ సినిమాలో బ్రహ్మానందం సీన్కి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గొంతెమ్మ కోరికలకి ఏం తేడా లేదు. ఎందుకంటే మీరు చెప్పటం కొంచెం పొరపాటుగా చెప్పారు. ముఖ్యమంత్రితో సమానంగా నాకు భద్రత ఏర్పాటు చేయమంటారు ఆయన. నేను ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో నాకు ఏ స్థాయి భద్రత ఉండేదో ఆ స్థాయి భద్రత కావాలంటున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నాడు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించుకున్న స్థాయి భద్రత లేదు. ఈవెందో ఆయన ఎన్ఎస్జీ ప్రొటెక్ట్ అయినా, జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణలో ఉన్న, దేశంలో జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ పొందుతున్న నాయకులు మొత్తం కలుపుకున్న వేళ మీద లెక్కించే స్థాయిలోనే ఉన్నారు. ఆ స్థాయి థ్రెట్ ఆయన ఎదుర్కోనున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించుకున్నట్టుగా తొమ్మిది వందల ఎనభై ఆరు మందితోటి ఎస్పీజీ అనే ఒక విభాగాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళతోటి రక్షణ ఆయన పొందలా.
ఆయన ఎప్పుడు పర్యటించే సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిలాగా షట్టర్లు దింపటం, బ్యారికేడ్లు పెట్టడం, పరదాలు కట్టడం, చెట్లు నరకటం, వేలాది మంది పోలీసుల పహరా, ఇటువంటివి ఏమీ చంద్రబాబు నాయుడు గారు ఎరగరు. ఇవన్నీ ఆ విధమైన స్థాయి భద్రత పొందిన యునిక్నెస్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదే. ఇప్పుడు నాటి స్థాయి భద్రత నాకు కావాలి అంటున్నాడు. నాకు ఆ స్థాయి భద్రత కల్పించడం లేదు ప్రభుత్వం అని చెప్పని కోర్టుకు వెళ్తున్నాడు. అదేమంటే ప్రభుత్వం మీద వాళ్ళ శ్రేణుల మీద కూడా అలుగుతున్నాడు ఆయన. ప్రభుత్వం నా భద్రత విషయంలో ఉదాసీనత ప్రదర్శిస్తుంది, నేను ఎటు పర్యటిస్తే అక్కడ రో పార్టీలు ఉండాలి, ఏ సంఘటన జరిగినా దానికి ప్రభుత్వాన్ని నిందించడం ఒక సాకుగా ఎంచుకున్నాడు ఆయన. ఆ విధమైన కోరికలు వెలుబుచ్చుతూనే సహజంగా మనం పెళ్ళిళ్ళ సందర్భంగా పెళ్లి కొడుకు కలిగి కాశీయాత్రకి వెళ్ళటం సీన్ చూస్తుంటాం మనం. అదేదో ఆ పెళ్ళి జరిగే ప్రక్రియలో ఒక ముచ్చటగా జరిపిస్తారు దాన్ని. అతనేదో నేను పెళ్లి చేసుకోను, నేను కాశీకి వెళ్తున్నానని చెప్పని బయలుదేరితే ఆ బావమరుదులు వాళ్ళు, బావగారు నువ్వు అటువంటి ప్రయత్నం చేయొద్దు, నువ్వు మా అక్కను పెళ్లి చేసుకో, నీకేం కావాలో చెప్పు, నీ కోరికలు మేము తీరుస్తాము అని చెప్పని బతిమలాడి బామాలి తీసుకొస్తారు. ఎవరికైనా చికాకు పుట్టి ఏందేహా పిలిచి పిల్లనిస్తుంటే నువ్వు కాశీకి పోతాంటున్నావు పోయి దొబ్బే అన్నారనుకో, ఏమవుద్ది పరిస్థితి? వెళ్తాడా నిజంగా? ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక రాజకీయ పార్టీ అధినేత, ప్రజలతో మమేకమై తీరాల్సిన బాధ్యత ఆయనకుంది. రెండు వేల పంతొమ్మిదిలో అలా ప్రజలతో మమేకమయ్యే పాదయాత్ర కొనసాగించే ఆయన ప్రజల నుంచి ఆమోదం పొంది ఘన విజయం దక్కించుకొని రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రిగా పాలనా బాధ్యతలు చేపట్టాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయాడు. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని స్థితికి ప్రజలు అతన్ని శిక్షించారు. రాజకీయాల్లో కొనసాగాలనుకుంటున్నాడు, మళ్ళీ తిరిగి రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టాలి అనుకుంటున్నాడు. అటువంటప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళటం నీకు అవసరం, నీ రాజకీయ కార్యకలాపాలు స్వేచ్ఛాయుత వాతావరణంలో జరుపుకోవటం నీకు అవసరం. ప్రభుత్వ పరంగా నీ రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకోవద్దని ఆంక్షలేం పెట్టడంలా ప్రజలతో మమేకం అవ్వాలా కావద్దా, నా శ్రేణులకి స్ఫూర్తివంతమైన నాయకత్వాన్ని అందించాలా వద్దా, మళ్ళీ తిరిగి ప్రజల ఆశీస్సు పొందాలా వద్దనేది నీ చేతిలో ఉంది. నువ్వు ఎవరి మీద అలిగి, ఎవరి మీద ఫిర్యాదులు చేసి, ఎవరి మీద నెపాలు మోపి నీ రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకోకుండా, నేను ఇందాక చెప్పిన కాశీయాత్ర టైపే అవుద్ది. ఇవాళ అంటే కొంచెం మొరటు సామెతలు కూడా ఉన్నాయి, చెరువు మీద అలిగి ఏదో ఎండబెట్టుకున్నారు అని చెప్పని. అటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకుంటా ఉన్నారు. ఆయన నిన్న వాళ్ళ శ్రేణుల్ని జ గవర్నర్ గారి దగ్గరికి పంపించాడు ఫిర్యాదు చేయమని చెప్పని. ఒకనాడు ఈయన పాలకుడుగా ఉండగా ఈయన ప్రభుత్వం మీద ఫిర్యాదు చేశారు గవర్నర్ గారికి అని చెప్పని ఉద్యోగ సంఘ నాయకుడు సూర్యనారాయణ వాళ్ళు ఏం డిమాండ్ చేశారు? అయ్యా మేము ప్రభుత్వోద్యోగులం, ప్రభుత్వానికి మేము పనిచేస్తున్నాం, క్రమం తప్పకుండా మాకు ఒకటో తారీఖు జీతం ఇప్పించమని అడిగారు. వాళ్ళేం మా జీతాలు పెంచమని అడగలా, మాకేమి ఇంక్రిమెంట్లు బోనస్లు ఇవ్వమని అడగలా. బాబు ఒకటో తారీఖు నాడు మాకు క్రమం తప్పకుండా జీతాలు ఇవ్వమని చాలు అని చెప్పని గవర్నర్ గారిని అభ్యర్థించారు. ఎందుకంటే ఈయన ఒకటో తారీఖు జీతం ఇవ్వట్లేదు కాబట్టి. ఆ కోరిక వ్యక్తం చేసినందుకే మీరు ఉద్యోగ సంఘ నాయకులుగా ప్రభుత్వ ఉద్యోగులు అయ్యుండి నా మీద గవర్నర్కి ఫిర్యాదు చేస్తారా అని చెప్పని ఆయన మీద కేసు పెట్టాడు. ఆయన్ని అరెస్ట్ చేయబోతే ఆయన పారిపోయి తర్వాత ఎప్పుడో సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకొని బయటకు వచ్చాడు. మరి ఆ రోజు నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేస్తే ఆ విధంగా వ్యవహరించిన మీకు ఇవాళ మీకు మాత్రం మీకు చిన్న ఇన్కన్వీనియన్స్ కలగకున్నా కూడా మీకు మీరు చాలా పెద్ద కష్టం ముంచుకొచ్చేసింది, మాకు అసలు మా భద్రతకే ముప్పు వచ్చేసింది. ఏం భద్రతకు ముప్పు వచ్చింది? ఎవరి నుంచి ముప్పు ఉంది మీకు? ఎందుకు ముప్పు ఉంది? మొట్టమొదటి అది వివరించి చెప్పండి.
సార్, అసలు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అంత భయం సార్? అధికారంలో ఉండగా మీరు చెప్పినట్టుగా భద్రత కానివ్వండి, ఇంటి చుట్టూ ఫెన్సింగ్ కానివ్వండి, ఇప్పుడు ఆ ప్రతిపక్షంలో ఉండగా కూడా నాకు భద్రత పెంచండి, ఎందుకని అంత భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి?
ఇక్కడ మనకి మనందరం గ్రామీణ ప్రాంతాల నుంచే వచ్చాం. సహజంగా గ్రామాల్లో వర్గ రాజకీయాలు ఉన్నప్పుడు అది వైషమ్యాల స్టేజ్కి రీచ్ అయ్యి ఘర్షణల స్థాయికి చేరి ఒకరి మీద ఒకరికి కక్షల స్థాయికి పెరిగి దాడులు దౌర్జన్యాల స్థాయికి కనుక అది ఎమర్జ్ అయ్యి ఒకరి మీద ఒకరు దాడులు అంటే గాయపరుచుకునే స్థాయి కూడా దాటి చంపేసుకునే స్థాయికి చేరాయి అనుకో, అప్పుడు ఏం చేస్తారంటే తమ రక్షణ రీత్యా తమ బంధువర్గాలని అనుచరుని కొంతమందిని పక్కన పెట్టుకొని తిరుగుతారు. ఎందుకు? అక్కడ అటువంటి వాతావరణం ఉంది కాబట్టి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి. ఆయన ప్రతి అంశంలో కూడా చంద్రబాబు నాయుడు గారితో పోల్చి చూసుకుంటూ ఉంటాడు. చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జి రక్షణ ఉంది కాబట్టి ఈయనకి ఎన్ఎస్జి ఎటు ఇవ్వరు కాబట్టి ఎస్పీజీ ఎలా అంటే నీకు అత్తారింటికి దారే సినిమాలో ఆస్కర్ అవార్డులకు పో పోటీగా బ్రహ్మానందం భాస్కర్ అవార్డులు పెట్టుకుంటాడు కదా, తనే ప్రొడ్యూసరు, తనే నటిస్తాడు, తనే అవార్డు ఇచ్చుకుంటాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ రక్షణ ఇస్తుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న నాకెందుకు ఆ స్థాయి రక్షణ ఉండకూడదు అని చెప్పని ఈయన ఎస్పీజీ అని పెట్టుకున్నాడు. సేమ్ టు సేమ్ ఆయన దగ్గర ఎన్ఎస్జీ కమాండోలు ఎలాంటి డ్రెస్ వేసుకుంటారో ఈయన దగ్గర ఎస్పీజీ కమాండోలు కూడా అటువంటి డ్రెస్సే వేసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఇంటి వరకే రక్షణ పరిమితం అయితే ఈయన లండన్లో ఉన్న వాళ్ళ కూతుళ్ళకు కూడా ఆ రక్షణ కల్పించుకున్నాడు. ప్రజాధనమే కదా, ఆయన జేబులోంచి తీసే కట్టే పని అయితే ఒక హోంగార్డును కూడా పెట్టుకోడు. మనం కట్టిన పన్ను నుంచి చెల్లించే డబ్బులు కాబట్టి ఎంతమందినైనా పెట్టుకుంటాడు.
అటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు అంతటి థ్రెట్ ఏముంది? ఎందుకంటే ఆయన పర్యటన జరుగుతున్న తీరు ఒకసారి గమనించుకుంటే ఆయన ఏ ప్రాంతంలో పర్యటించబోతున్నాడో ఆ ప్రాంతంలో మొట్టమొదటగా ఆయన పర్యటన కొనసాగే దారి మొత్తం కూడా షట్టర్లు మూసేయిస్తారు. షాపులు ఆ రోజు వ్యాపారం చేసుకోవడానికి వీల్లేదు. అక్కడ పిల్లలకి స్కూళ్ళకి సెలవులు ఇస్తారు. ఆ రోడ్లు మొత్తం బ్యారికేడ్లు కడతారు, పరదాలు కడతారు, పోలీసులు వలలు పట్టుకొని నిలబడతారు. ఆ రోడ్ల మీద ఏదైనా చెట్లుంటే ఆ చెట్లు కొమ్మలు మొత్తం నరికేస్తారు. మరి ఎందుకు ఇంత ఇన్సెక్యూరిటీ, ఇంత అభద్రతా భావం ఎందుకు, ఏం ఘనకార్యం చేశారని మరి మీరు పదే పదే చంద్రబాబు నాయుడు గారితో పోల్చుకుంటున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ ప్రొటెక్షన్ ఎందుకు ఇచ్చారు? ఆయన రెండు వేల నాలుగుకు ముందు ఉమ్మడి రాష్ట్రాన్ని పరిపాలించిన రోజుల్లో ఆయన హయాంలో నక్సలిజం చాలా తీవ్రంగా ఉండేది. పాలకుడుగా ఆయన నక్సలిజాన్ని చాలా కట్త్రోట్గా హ్యాండిల్ చేశారు, చాలా కఠినంగా అణిచివేశారు అని చెప్పని నక్సలైట్లు వాళ్ళ హిట్ లిస్టులో ఆయన పెట్టుకున్నారు. పెట్టుకొని రెండు వేల మూడు అక్టోబర్ ఒకటో తారీఖు రోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారికి పట్టు వస్త్రాలు ఇవ్వడానికి ముఖ్యమంత్రి హోదాలో ఆయన తిరుమల పర్యటనకు వచ్చినప్పుడు అలిపిరి దగ్గర క్లేమోర్ మైన్స్ పేల్చి ఆయన్ని చంపడానికి ప్రయత్నం చేశారు. ఆ క్లేమోర్ మైన్స్ దాటికి ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారు పద్నాలుగు అడుగుల ఎత్తు ఎగిరి కింద పడింది. ఆ శ్రీవారి ఆశీస్సులతోటి ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు. మామూలుగా వాళ్ళు అమర్చిన అన్ని మైన్స్ పేల్ల, కొన్నే పేలాయి. అన్ని మైన్స్ కనుక పేలున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు ఉండేవారు కాదు. అటువంటి సంఘటన నుంచి ఆయన మృత్యుంజయుడిగా బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళు పీపుల్స్ వారు మావోయిస్టులుగా మారారు. మావోయిస్టుల హిట్ లిస్టులో ఆయన కొనసాగుతూ ఉన్నాడు కాబట్టి ఆయన్ని కాపాడుకోవాలి అని అంటే ఎన్ఎస్జి, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ రక్షణలో ఉండాలి. ఆయనకి జెడ్ ప్లస్ జనరల్గా ఈ రక్షణ కల్పించడానికి ఎక్స్ వై జెడ్లని కేటగిరీలు ఉంటాయి. ఆయన్ని జెడ్ ప్లస్, జెడ్ అనేది ఎక్స్ట్రీమ్, ఆ జెడ్ కన్నా కూడా మరింత కట్టుదిట్టమైన రక్షణలో ఆయన ఉండాలి అని చెప్పని కేంద్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు కేంద్ర ప్రభుత్వం భావించి వాళ్ళు కల్పించారు ఆయనకి రక్షణ. అంటే ఆయన పాలకుడుగా ఆ విధంగా వ్యవహరించాడు కాబట్టి ఆయన థ్రె థ్రెట్ ఉంది, ఆయన మీద ఒక ఆయన లైఫ్ మీద ఒక అటెంప్ట్ జరిగింది కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి కూడా సమాచారం ఉంది కాబట్టి ఆ విధంగా రక్షణ కల్పించారు. మరి ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఒక్క ఎన్కౌంటర్ జరగలేదే. మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విభజన జరిగిన రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున శేషాచలం అడవుల్లో అడ్డగోలుగా ఎర్రచందనం స్మగ్లింగ్ పాల్పడుతున్న తమిళ కూలీలు పదిహేను మంది ఎన్కౌంటర్కి గురయ్యారు.
వాళ్ళ వైపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ముప్పు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో నక్సలిజము లేదు, ఎన్కౌంటర్లు లేవు. ఇంకొక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు గారేమో ఎర్రచందనం స్మగ్లర్లని ఎన్కౌంటర్ చేపిస్తే ఆయన పాలనా హయాంలో, ఈయన పాలనా హయాంలో ఎర్రచందనం స్మగ్లర్లు పోలీసుల్ని కారుతో గుద్దించి చంపారు. ఎర్రచందనం స్మగ్లర్లకేం కాలా, స్మగ్లర్లు పోలీసులను చంపారు. అంటే ఎవరి నుంచి ముప్పు ఉంది దీనికి? స్మగ్లింగ్ నన్ను చేయలే. ఈయన హయాంలో గంజాయి స్మగ్లింగ్ దేశవ్యాప్తంగా ఎక్కడ గంజాయి పట్టుబడ్డా ఆంధ్రప్రదేశ్ నుంచే, వాళ్ళని అణిచేయలే. వీళ్ళ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా కనిపించిన ప్రతి ప్రకృతి వనరుని ఇసుక, గ్రావెల్, నల్లమట్టి, granite, quartz, silica sand, laterite, bauxite, ఇట్లా ఏ మినరల్ వెల్త్ కనిపిస్తే దాన్ని అడ్డగోలుగా దోచేశారు. వేల కోట్ల రూపాయల మినరల్ వెల్త్ దోచారు. దాన్ని ఏమన్నా అణిచివేసావా? రాష్ట్రాన్ని వాళ్ళకి దోచుకోండి అని చెప్పని రాజ్యం వీరభోజ్యం, ప్రజలు మనకు అధికారం అప్పచెప్పారు. మీరు ఇప్పుడు తినకపోతే ఇంకెప్పుడు తింటారు, మీ ఇష్టం మీరు తినేసేయండి, మీరు పావులా తిని నాకు ముప్పావులా పంపిండి అని చెప్పని వాళ్ళని యథేచ్ఛగా దోచుకోవడానికి ఆస్కారం కలిగించాడు. లక్షలాది ఎకరాల భూములు అన్యాక్రాంతమైనవి. ఎప్పుడూ ఎక్కడ ఏ అంశంలో కూడా కఠినంగా వ్యవహరించాల. అటువంటప్పుడు ఎందుకు ఈయన్ని లక్ష్యంగా చేసుకుంటారు? ఎవరు లక్ష్యంగా చేసుకుంటారు? ఏ విధంగా లక్ష్యంగా చేసుకుంటారు? దానికి ఎప్పుడు ఎక్కడ వివరణ ఇవ్వడం. కాకపోతే మనకు అర్థమవుతున్నది ఏంటంటే ఆయనకేదో అభద్రతా భావం ఉంది, ఏదో భయం ఉంది, ఎక్కడి నుంచో ఏదో ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నాడు ఆయన. ఓపెన్గా నాకు ఈ వర్గం నుంచి ముప్పు ఉంది, నాకు వీళ్ళ నుంచి హాని ఉంది, నాకు థ్రెట్ ఉంది అని చెప్పని ఆయన రివీల్ చేయగలిగితే ప్రభుత్వాలు కూడా దాన్ని పరిగణలోకి తీసుకుంటాయి. కానీ అది చెప్పుకోలేడు. ఎందుకంటే కొన్ని కొన్ని చెప్పుకోలేని పనుల్లో ఈయన ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. ఏ ఇంటర్నేషనల్ మాఫియాతోటో, ఏ అంతర్జాతీయ లావాదేవీల్లో ఎక్కడ ఎవరినో గెలుక్కోనుండి, ఏ స్నైపర్సో ఎవరో ఎక్కడి నుంచో నన్ను టార్గెట్ చేస్తారేమో అనే ఒక ఇన్సెక్యూరిటీ ఆయనలో ఉండుండాలి. అందువల్ల దాన్ని బయటికి చెప్పుకోలేని బాధతోటి ఆయన ఈ ప్రజలు కట్టిన పన్ను డబ్బుతోటి నాకు సెక్యూరిటీ కావాలి అనుకుంటున్నాడు. నీ పర్సనల్ అఫైర్స్కి ప్రభుత్వంగా పాలకుడుగా నీకు ఎటువంటి ముప్పు వచ్చే ఆస్కారం లేదు అనేది కేంద్ర ప్రభుత్వానికి కూడా నిర్ధారణ అయింది. కానీ నాకు ఉంది, నాకు నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన నాటి రక్షణ కావాలి అంటున్నావు. ఎందుకు కావాల్సి వచ్చింది? ఎవరి నుంచి ముప్పు ఉంది? నిన్ను లక్ష్యంగా చేసుకున్నది ఎవరు? అది చెప్పుకుంటే పోనీ. మనకి పదే పదే చెప్తుంటారు, డాక్టర్ దగ్గరికి లాయర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నిజం చెప్పాలి, నీ సమస్య ఏదో ఉంది, అదేం సమస్య నిజం చెప్తే దాని తగ్గ వైద్యం వాళ్ళు చేస్తారు. నువ్వు సిగ్గుపడి నేను ఇప్పుడు నిజం చెప్తే డాక్టర్ ఏమనుకుంటాడో లాయర్ ఏమనుకుంటాడో అని చెప్పి నిజం చెప్పలేదనుకో, నువ్వు ఏ సమాచారం ఇచ్చావో దాన్ని బేస్ చేసుకొని వైద్యం చేస్తారు, నీ కేసు వాదిస్తారు. వాళ్ళకి పూర్తి సమాచారం నీ వల్ల నీ వల్ల తప్పు జరిగినా నా వల్ల ఈ తప్పు జరిగిందని చెప్పాలి. అయ్యా నేనేదో దిక్కుమాల పని ఒకటి ఏడిచాను, దానివల్ల నాకు ఈ జబ్బు అంటుకుంది అని చెప్పని చెప్పుకోగలగాలి.
అది చెప్పుకోలేదు, నువ్వేం చేసావో డాక్టర్ తెలియదు, నీకు పైపే మెరుగులే పూత పూత పూసి పంపిస్తారు, నీ వ్యాధి నయం కాదు, ఎవరికి నష్టం అది? అలాగే ఈయనకు కూడా, అయ్యా నేనేదో పలానా ఇంటర్నేషనల్ మాఫియాతో ఒక లడాయి పెట్టుకొని ఉన్నా, వాళ్ళని వేసేస్తాను అంటున్నారు, నాకు ఈ ప్రమాదం ఉంది అని అంటే, సరే ఇక్కడ ఒక రాజకీయ పార్టీ అధినేతగా, ఒక ఎమ్మెల్యేగా, మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ పార్లమెంటు సభ్యుడిగా, ఒకనాటి ప్రతిపక్ష నాయకుడిగా నిన్ను ఏదో రకం కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. నువ్వు ఈ రాజకీయాల్లో ఉన్నందుకు, ఇక్కడ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నందుకు ఈ ప్రజలు కూడా మా కర్మలే అని చెప్పి వాళ్ళు కట్టిన పనుల నుంచి నిన్ను భరిస్తారు. కానీ నువ్వు అసలు సమాచారాన్ని రివీల్ చేయకుండా దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఇంకొకరి మీద ఇంకొకరి మీద నిందలు మోపేసి దాని ద్వారా లబ్ధి పొందాలి అని చెప్పిన ప్రయత్నం చేస్తే ఎల్లకాలం ఎందుకు భరించాలి? ఒకనాడు ఈ రాష్ట్రానికి ఎంపీగా ఏం నీ సేవలు అందించావు అనేది స్పష్టత ఉంది. ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నిన్ను ముఖ్యమంత్రిగా ప్రజలు ఎంపిక చేసుకున్నారు. కానీ వాళ్ళ ప్రతిపక్ష నాయకుడిగాను నువ్వు పనికిరావు, ముఖ్యమంత్రిగా నువ్వు పనికిరావు అని చెప్పని నిన్ను సాధారణ ఎమ్మెల్యే స్థాయికి ప్రజలు పరిమితం చేశారు. కారణం ఏంటంటే నీ పనితీరు ప్రాతిపదికగా. మరి ప్రజల చేత తిరస్కారానికి గురైన నువ్వు ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నాటి భద్రత నాకు కల్పించండి అని చెప్పని గొంతెమ్మ కోరికలు కోరుతుంటే కోరటానికి మీకు ఇబ్బంది అనిపించకపోయినా భరించడానికి ప్రజలకు ఇబ్బందికరంగానే ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.